బీదల కన్న వస్త్రములు పేర్మినొసంగుము, బీదల కన్న వస్త్రములు పేర్మినొసంగుము, తుచ్చ సౌఖ్య సంపాదనకై అబద్ధముల బల్కకు, వాదములాడబోకు, మర్యాదనతిక్రమింపకు, పరస్పర మైత్రి మెలంగుము, ఇట్టివౌ వేదములంచెరుంగుము, వివేకధనం బిది నమ్ము చిత్తమా. బీదలకు అన్నవస్త్రములు పేర్మినొసంగుము, తుచ్చ సౌఖ్య సంపాదనకై అబద్ధముల బల్కకు, వాదములాడబోకు, మర్యాదనతిక్రమింపకు, పరస్పర మైత్రి మెలంగుము, ఇట్టివౌ వేదములంచు ఎరుంగుము, వివేకధనంబు ఇది నమ్ము చిత్తమా. ఓ చిత్తమా, ఓ మనసా, బీదలకు అంటే పేదవాళ్లకు వస్త్రములు, అన్నము వస్త్రములు, బీదలకు అన్నము వస్త్రములు పేర్మినొసంగుము. పేర్మి అంటే ప్రేమతో, బీదవాళ్లకు పేదవాళ్లకు అన్నము వస్త్రములు ప్రేమతో వసంగుము అంటే ఇయ్యాలి. తుచ్చ సౌఖ్య సంపాదనకై, తుచ్చ అంటే నీచమైనటువంటి, సౌఖ్యము అంటే సుఖాలకు, నీచమైనటువంటి సుఖ సంపాదనకు, సుఖాల కోసం సంపాదనలకై అబద్ధముల పల్కకు అంటే ఊరికి అబద్ధాలు ఆడకూడదు. అలాగే వాదములాడబోకు, ఎవరితో అంటే వాళ్ళతో గొడవలు పెట్టుకోవద్దట, వాదములాడబోకు, వాదించకూడదు. మర్యాదను అతిక్రమించకు, మర్యాదను అంటే పెద్దవాళ్ళ ఎడల గౌరవాన్ని అతిక్రమించకు. పరస్పర మైత్రి మెలంగుము, పరస్పరం ఒకరికొకరు గౌరవ మర్యాదలను ఇచ్చుకొని మెలుగుతూ ఉండాలట, జీవించాలి. ఇట్టివౌ వేదములంచు ఎరుంగుము, ఇవే వేద సూత్రాలు అని తెలుసుకొని ఉండాలట మనిషి. వివేక సంపాదనము, వివేకధనం బిది నమ్ము చిత్తమా, ఈ పరస్పర పద్ధతి ఏదైతే ఉందో ఇదంతా కూడా వివేకవంతుని యొక్క లక్షణము. ఓ మనసా, బీదల కన్న వస్త్రములు పేర్మినొసంగుము, తుచ్చ సౌఖ్య సంపాదనకై అబద్ధముల బల్కకు, వాదములాడబోకు, మర్యాదనతిక్రమింపకు, పరస్పర మైత్రి మెలంగుము, ఇట్టివౌ వేదములంచెరుంగుము, వివేకధనం విధి నమ్ము చిత్తమా.